అనగనగా ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. రాము చాలా నిజాయితీపరుడు, సోము అత్యంత ఆశపరుడు. ఇద్దరు మిత్రులు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళి కట్టెలను కొట్టి తెచ్చుకుని వాటిని అమ్ముకుని వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు సోము పట్టణానికి వెళ్లే పని ఉందని చెప్పడంతో రాము ఒక్కడే అడవికి వెళ్తాడు. అతడు కట్టెలు కొడుతూ ఉండగా చేతిలో నుంచి గొడ్డలి జారి ఒక్కసారిగా పక్కనే ఉన్న నదిలోకి పడిపోతుంది. తన జీవనాధారమైన గొడ్డలి పోయిందని రాము నది ఒడ్డున కూర్చుని బోరున ఏడుస్తాడు. అతని దుఃఖాన్ని చూసిన ఆ నదీ దేవత ప్రత్యక్షమై ఏం జరిగింది అని అడగగా, అయ్యో తల్లి, నా గొడ్డలి ఈ నదిలో పడిపోయింది, నాకున్న ఒకగానొక్క జీవనాధారం పోయింది, ఇప్పుడు నేనేం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అంటూ రామయ్య ఎంతో బాధపడుతూ ఉంటాడు. అతని అమాయకత్వాన్ని చూసిన ఆ నదీ దేవత వెంటనే నదిలో నుంచి ఒక బంగారు గొడ్డల్ని తీసి, చూడు, ఈ గొడ్డలి నీదేనా అని అడగగా అది నాది కాదు అని అంటాడు. నదీదేవత వెండి గొడ్డల్ని చూపించి, ఖచ్చితంగా ఈ గొడ్డలి నీదే అయ్యుంటుంది అంటే అది కూడా నాది కాదు అంటాడు రాము. నదీదేవత మరలా ఒక ఇనుప గొడ్డల్ని చూపిస్తుంది. పోనీ ఈ గొడ్డలి నీదేనా అని అడుగగా, అవును తల్లి, ఈ గొడ్డలి నాదే అని సంతోషంగా తీసుకుంటాడు. నదీదేవత రాము నిజాయితీకి ఆశ్చర్యపోయి, ఇంతవరకు అత్యాసపరులనే చూశాను కానీ నీ వంటి నిజాయితీ పరులను చూడలేదు అని అతని గుణాన్ని మెచ్చుకొని బంగారం వెండి గొడ్డల్ని కూడా అతనికి బహుమతిగా ఇస్తుంది నదీదేవత. ఆనాటి నుంచి రాము ఎలాంటి లోటు లేకుండా తన జీవనాన్ని సంతోషంగా సాగిస్తుంటాడు. అది చూసి ఓర్వలేని సోము తన మిత్రుడి దగ్గరకు వెళ్ళి వెండి బంగారం గొడ్డలి గురించి అవి ఎలా వచ్చాయో అడిగి తెలుసుకుంటాడు. దాపరికం తెలియని రాము జరిగిందంతా చెబుతాడు. అది విన్న సోములో దుర్బుద్ధి పుడుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే రాముకు కూడా చెప్పకుండా తన ఇనుప గొడ్డల్ని తీసుకుని అడవికి వెళ్తాడు సోము. కట్టెలు కొడుతున్నట్టు నటిస్తూ కావాలనే గొడ్డల్ని నదిలోకి పడేస్తాడు. నది ఒడ్డున కూర్చుని దొంగ ఏడుపు ఏడవడం మొదలు పెడతాడు. ఇంతలో నదీదేవత ప్రత్యక్షమై ఏం జరిగింది అని అడగగా తన గొడ్డలి పోయింది అని విషయం చెప్పి బోరున ఏడుస్తాడు సోము. నదీదేవత వెంటనే నీటిలో నుంచి బంగారు గొడ్డల్ని తీసి, చూడు, ఈ గొడ్డలి నీదేనా అని అడుగుతుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నాదే తల్లి, ఆ గొడ్డలి నాదే అని బాధపడుతున్నట్టు నటిస్తాడు సోము. వెంటనే దేవతకు కోపం వచ్చి, నీ వంటి దుర్బుద్ధి ఉన్న వారికి ఎవ్వరూ సహాయం చెయ్యరు అని బంగారు గొడ్డలతో సహా నదీదేవత అక్కడి నుంచి అదృశ్యమవుతుంది. బంగారం వెండి గొడ్డలి రాకపోగా తన జీవనాధారమైన ఇనుప గొడ్డలి కూడా పోవడంతో సోముకు బుద్ధొస్తుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, నిజం ఎప్పుడూ మేలే చేస్తుంది, అబద్ధం ఎప్పుడూ ఆపత్తెస్తుంది అని అర్థం. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe my channel.